Christmas పండుగను ప్రతి సంవత్సరం జీసస్ పుట్టినరోజైన డిసెంబర్ 25న జరుపుకుంటారు. ఈ పండుగని కొన్ని కోట్ల మంది క్రైస్తవులు జరుపుకుంటారు. మిగతా వారు ఒక కల్చరల్ వేడుకగా జరుపుకుంటారు. Christmas అనే పదం క్రిస్టస్ మెస్సే అనే పదాల నుంచి వచ్చింది. కాలక్రమేణా ఇది క్రిస్మస్గా మారింది. కొందరు దీనిని ఎక్స్మస్ అని కూడా పిలుస్తారు. జీసస్ బెత్లెహేం నగరంలో కన్య అయినటువంటి మేరీకి జన్మించారు. దైవదూతలు ఇతనిని ప్రజల రక్షకుడిగా ప్రకటించారు మరియు గొర్రెల కాపరులు ఆయనను ఆరాధించడానికి వచ్చారు. జీసస్ పుట్టిన తేదీని చాలామంది వివిధ రకాలుగా జరుపుతారు. రోమన్లు చలికాలంలో డిసెంబర్ 25న జీసస్ పుట్టినట్లుగా గుర్తించారు. మొదటిసారి Christmas పండుగను డిసెంబర్ 25 క్రీస్తు శకం 336 రోజున జరుపారు. చాలామంది చరిత్రకారులు కూడా డిసెంబర్ 25నే జీసస్ తేదీగా భావిస్తారు. చరిత్రకారుల ప్రకారం మేరీ మార్చ్ 25న గర్భం దాల్చారని, అందుకే 9 నెలల తర్వాత వచ్చే డిసెంబర్లోనే జీసస్ పుట్టారని చెబుతారు. ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ను ఒక పబ్లిక్ హాలిడేగా మరియు ఒక ముఖ్య పండుగగా జరుపుకుంటారు. క్రైస్తవులు ఎక్కువగా లేని దేశాలలో కూడా క్రిస్మస్ను గొప్పగా జరుపుతారు. ఉదాహరణకి జపాన్లో Christmas చాలా ప్రముఖ పండుగ. ఈ దేశంలో చాలా తక్కువ సంఖ్యలో క్రైస్తవులు ఉన్నా కూడా పండుగను మాత్రం అందంగా ఘనంగా జరుపుకుంటారు. గిఫ్టులు ఇవ్వడం, డెకరేషన్ చేయడం మరియు Christmas ట్రీను ఉంచడం లాంటి ఆచారాలను పాటిస్తారు. అలాగే ముస్లిం దేశమైన టర్కీలో కూడా క్రైస్తవులు తక్కువగా ఉన్నప్పటికీ Christmas సంబరాలు జరుపుకుంటారు. 1223వ సంవత్సరం నుంచి సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి ద్వారా Christmas రోజు డెకరేషన్ చేయడం ప్రారంభమయ్యింది. తరువాత ఇది యూరప్ అంతటా వ్యాపించింది. Christmas డెకరేషన్లో ముఖ్యంగా ఎరుపు, ఆకుపచ్చ మరియు గోల్డ్ రంగులను ఉపయోగిస్తారు. ఎరుపు రంగు జీసస్ యొక్క రక్తానికి ప్రతీకగా, ఆకుపచ్చ రంగు శాశ్వత జీవితాన్ని మరియు ఎల్లప్పుడూ ఆకులు కోల్పోకుండా ఉండే చెట్టుకి ప్రతీకగా ఉంటుంది. గోల్డ్ రంగు రాచరికానికి ప్రతీకగా ఉంటుంది. 16వ శతాబ్దంలో Christmas వేడుకలలో Christmas ట్రీను కూడా వినియోగించడం మొదలుపెట్టారు. మెక్సికోకు చెందిన స్థానిక మొక్క అయిన పోయిన్సెట్టియాను Christmas ట్రీగా గుర్తించడం మొదలుపెట్టారు. పురాతన కాలంలో పంట కోతల సమయంలో పాడే జానపద గీతాలు తరువాత క్రిస్మస్లో పాడే కరోల్స్గా మారాయి. ఈ పండుగ సమయంలో శుభాకాంక్షలు తెలుపుతూ కార్డులు ఇవ్వడం, మంచి భోజనం చేయడం మరియు ఒకరికొకరు గిఫ్టులు ఇస్తూ బిజీగా రోజును గడుపుతారు.